హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కంవరం గ్రామం, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో శ్రీమద్ భగవద్గీత ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ధర్మధ్వజం బృందం తరపున ఆత్మ సాధనా కోణంలోనూ, సామాజిక స్పృహతోనూ, వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ స్పృశిస్తూ చేస్తున్న వీడియోల మాలిక ఇది. అందులో నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి 63వ శ్లోకం విచారణని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. శ్రీకృష్ణుడు అర్జునుడు వేసిన ప్రశ్న, స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు, అతడి లక్షణాలు ఏమిటి అన్న ప్రశ్నకి జవాబిస్తూ 18 శ్లోకాల్ని వివరిస్తాడు. వాటిని సంక్షిప్త గీతగా పెద్దలు చెప్తూ ఉంటారు. అందులో మనోవికారం యొక్క స్థాయి భావనని, అంటే వరుసగా అవి ఎలా సంభవిస్తాయి, ఏ మౌలిక భావన నుండి తదుపరి ఏ భావన కలుగుతుంది, ఆ పరిణామ క్రమం ఏమిటో వివరిస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఇది మనల్ని మనం పరిశీలించుకోవడానికి, మనం ఇతరులని నిశ్శబ్దంగా పరిశీలించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏమంటున్నారంటే, క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అట్టి క్రోధము వలన, ఎట్టి క్రోధము, పదే పదే విషయాలను గురించి వినడం వలన కలిగినటువంటి కోరిక, అది తీరకపోతే కలిగిన క్రోధం, అలాంటి క్రోధము వలన వ్యామోహము కలుగును. మోహం కూడా కాదు, అంతకంటే ఎక్కువది వ్యామోహము కలుగును. దాని ప్రభావం వలన స్మృతి అంటే స్పృహ చిన్నాభిన్నమగును. స్మృతి భ్రష్టమైనందున బుద్ధి అనగా జ్ఞానశక్తి, వివేచన శక్తి నశించును. బుద్ధి నాశము వలన మనుష్యుడు తన స్థితి నుండి పతనమగును. అంటే మనుష్యుడు మనిషి యొక్క స్థితి, మానవత్వ స్థితి నుండి పతనం అవుతాడు. ఇప్పుడు పరిశీలించి చూసుకుంటే దాదాపుగా సమాజంలో 99% మానవత్వం భ్రష్టమైన స్థితిలో ఎందుకున్నామంటే ఇంతగా కోరికల వెంట పరుగు పెడుతున్నాం గనుక. నిష్కామ కర్మయోగం సంగతి దేవుడెరుగు. కర్మ చేసి ఫలితాన్ని ఆశించకుండా ఉండే స్థితి నుండి కర్మ కూడా చేయను, పక్కవాడి కర్మ పూర్తయ్యే వరకు వేచి ఉండి ఆ ఫలితం వచ్చినప్పుడు దొంగిలించుకుపోతాను అన్న దగ్గరికి వచ్చేసాక క్రోధం ఎంత స్థాయి దాటిన స్థితిలో ఉంటాం. కామం తీరని క్రోధం, ఆ క్రోధంగా వలన కలిగినటువంటి మోహం, దాంతో కలిగినటువంటి స్మృతి విభ్రమం అంటే స్పృహ లేకపోవడం, ఏం చేస్తున్నామో కూడా తెలియక హత్యలైనా అత్యాచారాలైనా ఎందుకు జరుగుతున్నాయి? ఇదిగో ఈ కారణంగానే. కాబట్టి మూలాన్ని ఎక్కడ నిర్మూలించాలి? పదే పదే వాటి గురించిన ప్రశంస, ప్రస్తావన తగ్గాలి.
ఒకప్పుడు పదే పదే ఎటు నుండి వెళ్ళినా ఇంటికొచ్చిన బిచ్చగాడు కూడా ఇల్లు ఇల్లంటావు, ఇల్లు నాదంటావు, ఇల్లెక్కడే నీకు చిలకా. ఊరికి ఉత్తరానో దక్షిణానో నీ ఇల్లు ఉంది, అది శ్మశానం. ఈ ఇంటిలో నువ్వు ఉండవు. ప్రాణం పోయిన మరుక్షణం వరండాలోకి ఈడ్చేస్తారు. కాబట్టి ఈ ఇంటిని, ఈ ఇల్లు నివసిస్తున్నటువంటి ఇటుకల ఇంటిని, ఇది ఎముకల ఇల్లు, నువ్వు ఇది ఉండేది ఇటుకల ఇల్లు, ఇవి రెండూ శాశ్వతం కాదు, శాశ్వతుడు నీవే, నిన్ను నీవు పొందు అని చెప్పిన చోటు నుండి దాన్ని పదే పదే గుర్తు చేసే స్థితి నుండి అది పొందు ఇది పొందు, ఒక్క క్లిక్ చేస్తే చాలు నీ ఇంటి గడపలో నీకు మాంసం ఇచ్చేస్తాం, మద్యం ఇచ్చేస్తాం, దేన్నైనా ఇస్తాము అంటూ సమాజాన్ని ఉరుకులెత్తించడం మొదలెట్టాక శాంతి నశించిన స్థితిలో, జ్ఞానం నశించిన స్థితిలో, అందుకని అల్టిమేట్ గా బుద్ధినాశాత్ ప్రణశ్యతి, బుద్ధినాశము వలన మనుష్యుడు తన స్థితి నుండి పతనమగును, అంటే కిందకు పడిపోతాడు. మానవుడు అన్న స్థితి నుండి పశువు అన్న స్థితికి పడిపోతాడు. ఒక్క మాటలో చెప్పాడు శ్రీకృష్ణుడు. తరచి చూసుకుంటే అదే విధమైన స్థితిలో సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి నియంత్రణ అవసరం. రోజుకి 4 గంటలు దూరదర్శన్ ప్రదర్శనలు ఇచ్చినప్పుడు చావదిట్టారు యావత్ భారత జాతి కేంద్ర ప్రభుత్వాన్ని. ఇప్పుడు 24 గంటలు టీవీ వస్తుంటే వద్దు మొర్రో బాబోయ్, మేము మా పిల్లల్ని ఆ స్థితిలో చూడలేకపోతున్నాం అంటున్నారు. ఎందుకంటే యుక్తత దాటితే ఏదైనా ప్రమాదకరం గనక. అతివృష్టి అనావృష్టి ఎలా జీవితాన్ని భ్రష్టపరుస్తాయో, భంగపరుస్తాయో, ఆదాయ వనరుల్ని నశింపచేస్తాయో, భావనలు కూడా, భోగాలు కూడా అతిగా ఉండకూడదు, అవసరానికి తక్కువ ఉండకూడదు. నీకు ఆకలేసింది, సరిపడా తిన్నావో పుష్టిగా ఉంటావు, రుచిగా ఉందని ఎక్కువ తింటే అజీర్ణంతో బాధపడతావు, అన్నం లభించక ఆకలితో ఉంటే అప్పుడు రోగాల బారిన పడతావు. కాబట్టి సమంగా ఉండాలి, సరైన స్థితిలో ఉండాలి, మితంలో ఉండాలి. మితిమీరిన విషయ వాంఛ, విషయాల గురించి విన్నంత మాత్రానే వాంఛ రేగుతుంది. ఆ వాంఛ చివరికి నిన్ను మనిషి అన్న స్థితి నుండి కూడా పతనం చేస్తుంది అని చెప్తున్నారు. ఈ రెండు శ్లోకాలని ఎంత ఎక్కువ గుర్తు పెట్టుకుంటే మానవ సమాజం అంత ఎక్కువ శాంతిని సాధిస్తుంది. ఈశ్వర, ఆ స్థితిలోకి సమాజాన్ని ప్రయాణింపచేయమని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఈ వీడియో మీరు చూసినందుకు మీకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.